ఈరోజు ఇంగ్లీష్ నేర్చుకుందాంకి సంబంధించి మనం థర్డ్ థర్డ్ స్టెప్ అయితే చూద్దామండి. సో ఇంగ్లీష్ నేర్చుకుందాము అనే దానికి మనం ఈరోజు మాట్లాడుకునేటువంటి మా వర్డ్స్ ఏంటి అంటే స్పీక్ అండ్ టాక్. సో ఇక్కడ స్పీక్ అంటే కూడా మాట్లాడటము, అలాగే టాక్ అంటే కూడా మాట్లాడటము. స్పీక్ అనే మాటని, టాక్ అనే మాటని ఎక్కడెక్కడ యూజ్ చేస్తారు, ఈ రెండింటి మధ్య డిఫరెన్స్ ఏంటి అనేది అయితే చూద్దాము. నిన్నటి వీడియోలో సే అంటే ఏంటి, టెల్ అంటే ఏంటి, వాటి మధ్య డిఫరెన్స్ ఏంటి అనేది చూ చూసాము. సో ఈరోజు స్పీక్కి టెల్కి మధ్య, స్పీక్కి టాక్కి మధ్య డిఫరెన్స్ అయితే చూద్దాము. సో స్పీక్కి టాక్కి మధ్య డిఫరెన్స్ చూడాలి అంటే మనకి టూ డిఫరెన్స్ కండిషన్స్ ఉన్నాయండి, టూ are three, అంతకన్నా ఎక్కువ లేవు. ఈ మూడు తెలిస్తే మనకు అర్థమైపోతుంది. సో స్పీక్ అంటే ఫార్మల్ లాంగ్వేజ్లో వాడతాము, టాక్ అంటే ఇన్ఫార్మల్ లాంగ్వేజ్లో వాడతాము. సో ఫార్మల్ లాంగ్వేజ్లో ఎలా వాడతాము, ఇన్ఫార్మల్ లాంగ్వేజ్లో ఎలా వాడతాము అనేది కూడా చూద్దాం ఇప్పుడు. అంతేకాకుండా స్పీక్ అంటే స్పష్టంగా మాట్లాడతాం మనము, అలాగే ఇంకోటి అధికారికంగా మాట్లాడతాము. నెక్స్ట్ వన్ ఏంటి అంటే టాక్. టాక్ అంటే స్నేహపూర్వకంగా మాట్లాడతాము. సో క్లోజ్డ్ పర్సన్స్తో మాట్లాడినట్టు మాట్లాడతాము. ఎగ్జాంపుల్స్ చూస్తే అర్థమైపోతుంది. సో ఫస్ట్ టాక్ చూద్దాము. టాక్ అంటే ఏంటి? మాట్లాడటం. సో ఎగ్జాంపుల్ నెంబర్ వన్ ఏంటి అంటే we talked for hours. We talked for hours అంటే మేము గంటలుగా మాట్లాడుకుంటున్నాము, గంటలుగా మాట్లాడుకున్నాము అని చెప్తామన్నమాట. అంటే ఫ్రెండ్స్తో మనం గంటలు గంటలుగా మాట్లాడుతూ ఉంటాం కదా, so we talked for hours అని చెప్పొచ్చు. Next can we talk later, మనం తర్వాత మాట్లాడుకుందామా అంటే మనం క్లియర్గా చెప్పేస్తాం ఫ్రెండ్ కాబట్టి మనం తర్వాత మాట్లాడుకుందామా, ఇప్పుడు నేను పనిలో ఉన్నాను, అలాంటప్పుడు can we talk later అని చెప్పి వాడతాం. ఇక్కడ స్పీక్ వాడమండి చూడండి. నెక్స్ట్ ఎగ్జాంపుల్ చూసినట్లయితే స్పీక్. స్పీక్ అంటే ఏంటి? మాట్లాడడం. టాక్ అంటే మాట్లాడటము, స్పీక్ అంటే మాట్లాడటము. సో ఇప్పుడు స్పీక్ గురించి చెప్తున్నాను. స్పీక్ అంటే ఏంటి అంటే మాట్లాడటము. సో ఎగ్జాంపుల్లోకి వెళ్ళినట్టయితే I speak English. I speak English అంటే నేను ఇంగ్లీష్ మాట్లాడతాను. ఇక్కడ నాకు క్లియర్గా తెలుసు, నేను చెప్తున్నాను ఏమని స్పష్టంగా చెప్పబోతున్నాను. నేను ఏమని చెప్తున్నాను? I speak English. ఇందాక చెప్పాను కదా స్పష్టంగా మాట్లాడతాను అనేటువంటి దగ్గర మనము స్పీక్ అని వాడతాము అని. సో ఆ కండిషన్ని బట్టి I speak English అని చెప్పి నేను క్లియర్గా చెప్తున్నాను. నెక్స్ట్ వన్ ఏంటి అంటే ప్లీజ్ స్పీక్ స్లోలీ. మీరు నెమ్మదిగా మాట్లాడతారా? నెమ్మదిగా మాట్లాడతారా అంటే కాన్ఫరెన్స్ హాల్ నడుస్తుంది, ఆ కాన్ఫరెన్స్ హాల్లో మాట్లాడుతున్నప్పుడు కానీ లేకపోతే ఎవరితోనైనా రిక్వెస్టింగ్గా మాట్లాడుతున్నప్పుడు కానీ మనం ఏం చెప్పాలి అంటే వీళ్ళు ప్లీజ్ స్పీక్ స్లోలీ అనేది మనం చెప్పొచ్చు. సో ఇట్లాంటప్పుడు మనం స్పీక్ అనే పదాన్ని వాడతాము. నేను ఇంకో క్వశ్చన్ అడుగుతున్నాను. ఆమె మేనేజర్తో మాట్లాడింది. ఇక్కడ మనం స్పీక్ వాడతామా, టాక్ వాడతామా? మీరే ఎగ్జాంపుల్తో నాకైతే కామెంట్లో అయితే చెప్పండి. ఆమె మేనేజర్తో మాట్లాడింది. సో ఇట్లా స్పీక్కి టాక్కి సంబంధించి ఈరోజు వీడియో అండి. ఫాలో అవుతూ ఉండండి. రేపు మరో వీడియోతో అయితే చెప్తాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి.